ఎమర్జెన్సీ విండోస్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి చూపించండి నాకు. ఏమా
హ్యామర్స్ ప్రతి దానికి కూడా ఉంటాయి, కనబడుతుంది.
హ్యామరా? అంటే ఇప్పుడు మొన్న జరిగిన తర్వాత పెట్టారా లేకపోతే ఎప్పుడు ఉంటాయా?
ప్రతిదీ ఉంటుంది, ఇప్పుడే కాదు, ఫిట్ చేస్తూ ఉంటాయి.
ఇది ఎమర్జెన్సీ. ఇది ఎలా ఓపెన్ చేయాలి? ఇది చెప్పారా వాళ్ళకి?
లోపల ఉన్నాయి సార్. కస్టమర్ ఎమర్జెన్సీకి ఏదైనా తీయడానికి చూపించారు సార్.
ఏమని చెప్పారు? చూపించారా ఇది ఇక్కడ అని ఎలా తీయాలో చూపించారా పక్కాగా?
చూపించారు పక్కా. ఫుట్ కూడా కిందకే సార్. ఇది ఫుట్ కూడాను స్లేపర్ ఇక్కడ ఉంటుంది. ఇది ఫుట్ కిందకి.
ఓకే
లేడీస్ కూడా ఈజీగా దిగిపోవచ్చు.
ఓకే. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్, మూడు ఉన్నాయి సార్.
మూడు ఉన్నాయా? ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఇవి ఇక్కడ రెండు ఉంటాయి సార్. ఇక్కడ ఒకటి,
మూడు ఉన్నాయా?
డ్రైవర్ కదా.
నీ డ్రైవర్ దగ్గర ఉన్నది ఎలా ఉపయోగించాలో చూపించండి నాకు. వచ్చా? చూపించు చూపించు.
మనం ఓపెన్ చేయాలి. వచ్చిన పెట్టా.
దీంట్లో పైన అన్నీ ఇచ్చారు కదా, ట్రైన్డ్ క్రూ, మీరు trained crew, on time departure, WiFi on board, live tracking.
అవును sir.
Live tracking ఇస్తారా?
ఉంటుంది సార్.
సీసీ కెమెరా ఉందా లోపల?
ఉన్నాయి సార్.
ఓకే. ఉమెన్ సేఫ్టీ కోసం ఏం చర్యలు ఉంటాయి? మీరు ఏం చర్యలు తీసుకున్నారు?
ఉమెన్స్ అంటే లేడీ పక్కన లేడీ సీట్ సార్. జెంట్స్ ఎవరు వెళ్ళలేము.
ఓకే.
ఏమైనా స్టేషన్ కాడ తీసుకుని వెళ్ళి చెప్తాం. లేదా పెట్రోలింగ్ వ్యాన్ ఉంటుంది కదా హైవేలో ఎక్కడైనా, వాళ్ళు కూడా ఆపుతాం. ఏదంటే ఎవరైనా ఎంతవరకు చేయట్లేదు.
ఎప్పుడన్నా జరిగినాయా ఏమైనా ఇన్సిడెంట్ అలాగా?
ఎవరైనా తాగి ఎక్కినప్పుడు న్యూసెన్స్ చేయడం జరిగితే ఎక్కడైనా పెట్రోలింగ్ వ్యాన్ కూడా ఆఫ్ చేసి ఆ కస్టమర్ని దింపేస్తాం.
ఓకే.
అది అలాగే ఏదైనా జరిగితే
సరే తీయండి, చూపించు ఒకసారి, ఓపెన్ చేయండి. అటు పెట్టు, అటు పెట్టు, అటు పెట్టు. ఏం చేయాలి దాన్ని?
ఫైర్ ఎగ్జిట్ అయినా కొట్టాలి సార్. ఏదైనా ఫైర్ అయ్యింది అనుకుని కొట్టాలండి ఫైర్ అయిన దగ్గర.
ఎక్కడ కొట్టాలి? ఏం చేయకూడదు అనేది అంతా కూడా ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
అవునండి, ఇన్స్ట్రక్షన్.
ఓకే. మొహం కడుక్కోండి, ఫేస్ వాష్ చేసుకోండి. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
పలాస,
పలాస, హైదరాబాదా?
హైదరాబాద్.
హైదరాబాద్. ఇంకో డ్రైవర్ ఉన్నారా?
పడుకున్నాను
ఎక్కడ లేస్తారు ఆయన?
సూర్యాపేట.
సూర్యాపేట ఆయన ఎక్కుతారా? ఓకే. పలాస నుంచి మీరే?
నేను ఎక్కడ ఎక్కాను, అన్నవరం కాడ.
అంతకుముందు ఆయన తోలేడా? ఓకే. పగలు రెస్ట్ ఉందా మీకు?
ఖచ్చితంగా.
రెస్ట్ అంటే ఎక్కడ తీసుకుంటారు? ఇంటి దగ్గర
బండిలో పడుకుంటా, ఏసీ బండిలో పడుకుంటుంది.
పడుకుంటారా?